తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లపై జీవో విడుదల చేసింది తెలంగాణ ప్రభుత్వం. సర్పంచ్, వార్డు సభ్యుల విధి విధానాల్ని ఖరారు చేసింది. ఆ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రిజర్వేషన్లు యాభై శాతం మించకూడదని మార్గదర్శకాలు జారీ చేసింది. తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లపై జీవో విడుదల చేసింది తెలంగాణ ప్రభుత్వం. సర్పంచ్, వార్డు సభ్యుల విధి విధానాల్ని ఖరారు చేసింది. ఇక ప్రధానంగా రిజర్వేషన్లు యాభై శాతం మించకూడదని మార్గదర్శకాలు జారీ చేసింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తర్వాత ఇక స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఫోకస్ పెట్టింది తెలంగాణ ప్రభుత్వం. దీనికి సంబంధించి మనం కొద్ది రోజులుగా దీనికి సంబంధించిన అప్డేట్స్ చూస్తున్నాం. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లపై జీవో విడుదల చేసింది తెలంగాణ ప్రభుత్వం. ప్రధానంగా రిజర్వేషన్లకు సంబంధించే, ముఖ్యంగా బీసీలకు రిజర్వేషన్లకు సంబంధించే కొద్ది రోజులుగా కాంగ్రెస్ ప్రభుత్వం పోరాడుతోంది. ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లపై జీవో విడుదల చేసింది. ఇందులో సర్పంచ్, వార్డు సభ్యుల విధి విధానాల్ని ఖరారు చేసింది. అండ్ రిజర్వేషన్లు యాభై శాతం మించకూడదని మార్గదర్శకాలు జారీ చేసింది. ఇటుకి మా ప్రతినిధి అశోక్ ఫోన్లో ఉన్నారు. అశోక్, ఈ జీవోకి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఏంటి?
టూ థౌజండ్ ఎయిటీన్ ని బేస్ చేసుకొని ఏదైతే గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మునుపటి ఉత్తర్వులను బేస్ చేసుకొని ఇప్పుడు కూడా ఒక జీవోని తయారు చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. దాని ప్రకారమే మార్గదర్శకాలు కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయితే గతంలోనే ఎడ్యుకేషన్ కమిటీ ఇచ్చినటువంటి నివేదికను ఆధారంగా ఫైవ్ టూ పర్సెంట్ రిజర్వేషన్ ప్రభుత్వం తరపు నుంచి ఇస్తూ కూడా ఇచ్చినప్పటికీ కూడా అది కోర్టులో ఉన్న అంశం కాబట్టి పాత దాన్ని బేస్ చేసుకొని టూ థౌజండ్ ఎయిటీన్ ని బేస్ చేసుకొని ఆ మార్గదర్శకాలని క్రోడీకరిస్తూ అటు నిన్న బీసీ ఎస్టీ సంబంధించినటువంటి దానిపైన రిజర్వేషన్, ఈ రోజు మహిళకు సంబంధించినటువంటి కేటగిరీకి సంబంధించిన దానిపైన కూడా డీటెయిల్స్ తీసుకున్న తర్వాత కొద్దిసేపటి క్రితమే ఈ జీవోని రిలీజ్ చేయడం జరిగింది. సర్పంచ్ అలాగే వార్డు మెంబర్లకు సంబంధించినటువంటి ఇష్యూస్ పైన ఒక పిఎన్ పంచాయతీరాజ్ శాఖ నుంచి ఒక నోటు కూడా విడుదల, జీవో కూడా విడుదల చేయడం జరిగింది. ఇది ఎలక్షన్ కమిషన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఇవన్నీ క్రోడీకరించుకొని ఎలక్షన్ షెడ్యూల్ కూడా రిలీజ్ చేసే అవకాశం కనిపిస్తుంది. ట్వంటీ సిక్స్త్ రోజు దీనికి సంబంధించినటువంటి పూర్తి నోటిఫికేషన్ అక్కడి నుంచి వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఏదైతే ఫైవ్ టూ పర్సెంట్ రిజర్వేషన్ కి సంబంధించి అదేవిధంగా ఏదైతే గతంలో చేంజ్ టూ థౌసండ్ నైన్టీన్ లో జరిగినటువంటి ఎలక్షన్ కి సంబంధించిన దానిపైన రొటేషన్ పద్ధతి ఏ విధంగా ఉంటుందో దాన్ని కూడా క్రోడీకరించుకుని వాటన్నిటిని చెక్ చేసి జరగాల్సిన చేంజెస్ ని పూర్తిగా క్రోడీకరించుకున్న తర్వాతనే ఈ జీవోని కూడా విడుదల చేసినట్టుగా తెలుస్తుంది. సో ఈ జీవోని ఆధారంగా చేసుకుని ఎన్నికల కమిషన్ షెడ్యూల్ త్వరలోనే రిలీజ్ చేసే అవకాశం కనిపిస్తుంది.
రైట్ అశోక్, అదే ఇక స్థానిక సంస్థల ఎన్నికలపై ఫోకస్ పెట్టింది తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లపై ఒక జీవోని విడుదల చేసింది. ఇక జీవోని విడుదల చేసినందులో ప్రధానంగా సర్పంచ్ అండ్ వార్డు సభ్యుల విధి విధానాల్ని ఖరారు చేసింది. అండ్ ఇక రిజర్వేషన్లకు సంబంధించి యాభై శాతం మించకూడదని మార్గదర్శకాలు జారీ చేసింది. మెయిన్గా కుల గణన ఆధారంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ల ఖరారుకి నిర్ణయం తీసుకుంది. సర్పంచ్ పదవులకి రిజర్వేషన్లు ఖరారు చేయబోతున్నారు ఆర్డీఓలు.
ఇక వార్డు సభ్యుల రిజర్వేషన్లు ఖరారు చేయబోతున్నారు ఎంపీడీఓలు. అలాగే పార్టీ సమక్షంలో లాటరీ ద్వారా మహిళా రిజర్వేషన్లు ఖరారవుతాయి. సాయంత్రం దాకా అంటే సాయంత్రం వరకు రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తికి ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇక తెలంగాణ గ్రామ పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లపై ఒక జీవోని విడుదల చేసింది తెలంగాణ గవర్నమెంట్. ఇందులో సర్పంచ్ పదవులకు రిజర్వేషన్లు ఖరారు చేయబోతున్నారు ఆర్డీఓలు అండ్ వార్డు సభ్యుల రిజర్వేషన్లు ఖరారు చేయబోతున్నారు ఎంపీడీఓలు. ఇక మహిళా రిజర్వేషన్లకు సంబంధించి పార్టీ సమక్షంలో లాటరీ తీస్తారు, దాని ద్వారా మహిళా రిజర్వేషన్లు ఖరారవుతాయి. ఈ సాయంత్రం వరకు రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తికి ప్రభుత్వం కసరత్తు చేస్తోంది.